Hi hello welcome back to our channel Easy Tricks by Sunil. So friends, railway కి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అండ్ మీకోసం మా బ్రదర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆర్ఆర్సీకి వెళ్ళి కనుక్కొని మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి మీ మిత్రులతో షేర్ చేయండి. దీంతో పాటుగా అసలు యాక్చువల్గా మనకి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాము. ముందుగా థర్డ్ డీవీకి సంబంధించి ప్యానల్ ఎప్పుడు వస్తూ ఉంటుంది అండ్ అందులో కొంతమంది రీమెడికల్ రాయడం జరిగింది, వాళ్ళ పరిస్థితి ఏంటి, అండ్ ఫోర్త్ డీవీకి సంబంధించి ఏంటి, and R P F S I constable and అలాగే group d ఎన్టీపీసీ నోటిఫికేషన్లు అనేవి ఎప్పుడు రాబోతా ఉన్నాయి ఏంటి, అండ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి, దానికి సంబంధించిన బుక్స్ కానీ అండ్ కోచింగ్ సంబంధించి ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది కూడా పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరైతే వీడియోని ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక స్టార్ట్ చేద్దాం. ముందుగా మనకు వచ్చేసి ఆర్ఆర్సీ సంబంధించి థర్డ్ ప్యానల్ థర్డ్ డివికి సంబంధించి అయితే కంప్లీట్ కావడం జరిగింది కదా. యాజ్ నాకు కూడా కంప్లీట్ కావడం జరిగింది. లీస్ట్ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ లీస్ట్లో భాగంగా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చాలా మంది డౌట్ ఉండొచ్చు. సో దానికి సంబంధించి నేను ఆల్రెడీ ఈరోజు మా బ్రదర్ అయితే కనుక్కోవడం జరిగింది. సో మా బ్రదర్ కనుక్కోవడం దాని ప్రకారం చూస్తే మాత్రము మార్చి టెన్త్ ఆర్ ఫిఫ్టీన్త్ మధ్యలో వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది, ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి, నైంటీ పర్సెంట్ అయితే రావచ్చు అని మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. సో కాబట్టి ఇంకొక టెన్ డేస్లో మనకు ప్యానల్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. అందులో కొంతమంది రీమెడికల్ వాళ్ళ పరిస్థితి ఏంటంటే రీమెడికల్ వాళ్ళది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కావడం జరిగింది. అందుకోసమే ఇన్ని రోజులు అయితే లేట్ అయింది. నేను ఆల్రెడీ ఎంతకంటే లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో రీమెడికల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ప్యానల్ వస్తుందని. సో కాబట్టి రీమెడికల్ కూడా కంప్లీట్ కావడం జరిగింది, మీకు ప్యానల్ అయితే వస్తుంది థర్డ్ డీవీకి సంబంధించి. ఇంకా దీనికంటే ముందు చాలామంది ప్రిపరేషన్లో మీరు కోచింగ్ తీసుకోవాలన్నా తీసుకోవద్దని అడుగుతూ ఉన్నారు. దానికోసం అయితే మన MALLAM CREATIONS APP అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ పక్కకి ఇస్తాను. ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి అండ్ group d కానీ ఎన్టీపీసీ సంబంధించి కూడా ఫుల్ కోర్సెస్ ట్రిపుల్ నైన్ రూపీస్కే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఆఫర్తో అయితే మీకు ఇది తీసుకొస్తా ఉన్నాము. చాలా తక్కువ రోజులే ఉంటుంది ఆఫర్ అయితే, ఖచ్చితంగా అవైల్ చేసుకోండి. తొంభై తొమ్మిది త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయలు పెడితే ఏమొస్తుందండి ఇవాళ రేపు. సో ఒకసారి చూడండి, క్లాసెస్ చాలా బాగున్నాయి అండ్ ప్రీవియస్ పేపర్లను తీసుకొని అయితే చేయడం జరిగింది. ఎన్సీఈఆర్టీ బుక్స్ బేస్డ్ అయితే చేసుకోవడం జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఇక దీని తర్వాత ఫోర్త్ డీవీ అనేది ఉంటుందా ఉండదా అని చాలామంది డౌట్ ఉండొచ్చు. కొత్త నోటిఫికేషన్ వస్తున్నాయి కదా ఆల్రెడీ, మరి ఫోర్త్ డీవీ ఉంటుందా ఉండదా అని కూడా చాలామంది డౌట్ ఉండొచ్చు. దానిలో భాగంగా మెయిన్గా ఏంది అని అంటే ఫోర్త్ డీవీ అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, ఖచ్చితంగా ఫోర్త్ డీవీ ఉంటుంది. అండ్ మీకు ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే దాదాపుగా ఇప్పుడు థర్డ్ డీవీలు ఎన్ని పోస్టులు వచ్చినాయో అన్ని పోస్టులతో దాదాపుగా ఆరు వందలకు పైగా పోస్టులతో వచ్చే ఛాన్సెస్ ఉంది. అది ఎట్లా ఉందని మీకు డౌట్ ఉండొచ్చు కదా. సో ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ కానిస్టేబుల్స్ అయితే నాకు తెలిసిన వాళ్ళే నెంబర్ ఆఫ్ పీపుల్స్ అయితే రావడం జరిగింది. ట్రాక్ మీద వచ్చిన వాళ్ళు కానీ పాయింట్స్ మీద వచ్చిన వాళ్ళు కానీ ఇట్లా చాలా మంది రావడం జరిగింది. అండ్ అలాగే నెక్స్ట్ గ్రూప్ ఫోర్ సంబంధించి కూడా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా పోస్టులు అనేది ఇంక్లూడ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే వేకెన్సీస్ అయితే అట్లా ఏర్పడతాయి కాబట్టి ఫోర్త్ డీవీ వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు ఓప్ అయితే పెట్టుకోండి, ఖచ్చితంగా వస్తుంది. వన్ వన్ అండ్ హాఫ్ మధ్యలో కట్ ఆఫ్ అయితే తగ్గే ఛాన్సెస్ ఉన్నది. ఖచ్చితంగా పోస్టులు అయితే ఇంక్రీజ్ అవుతాయండి ఈసారి. మినిమం ఆరు వందలు ఏడు వందలు అట్లా రా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటి కూడా క్రైటీ క్రైటీరియాలో బేస్ చేసుకొని చెప్తా ఉన్నాను. సో మీరు ఎలాంటి టెన్షన్ పడవద్దు, ఫోర్త్ డీవీ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎస్ అయిపోయింది, థర్డ్ డీవీకి సంబంధించి ఫోర్త్ డీవీకి సంబంధించి అయిపోయింది. మరి నెక్స్ట్ వచ్చేసి రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించి మొన్న ఆర్పీఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. అది రియల్ ఆ ఫేక్ అని ఆల్రెడీ అడుగుతా ఉన్నారు. నేను అది రియల్ అని చెప్పినా కొంతమంది ఫేక్ అని కింద కామెంట్ చేశారు. కానీ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో మాత్రం ఖచ్చితంగా ఉంది. railway అయితే అఫీషియల్గా ఇది కాదు అని చెప్పింది. మళ్ళీ ఒకసారి చూద్దాము. మరి railway నుంచి అఫీషియల్ వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాల్సి ఉంది కాబట్టి తప్పకుండా వస్తుంది. మీరైతే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఆల్రెడీ ఆర్పిఎఫ్ మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం, ఏఎల్పి ఫస్ట్ వస్తుందని చెప్పినాం, వచ్చింది. తర్వాత ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ వస్తుంది. అండ్ జూన్ జూలై ఆ టైంలో ఎన్టీపీసీ నోటిఫికేషన్ రాబోతా ఉంది. సో దాని తర్వాత మళ్ళీ group d notification October అట్లా వచ్చే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఛాన్సెస్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఇక అప్పుడే. సో కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీకు బెస్ట్ టైం అండి ఇది. ఈ టైంని కనుక మీరు యూటిలైజ్ చేసుకోకపోయారనుకో మీరు బ్యాక్ వెళ్తారు, మీకు ఇక railway జాబ్ కొట్టలేరు, ఆ విధంగా ఉంటుంది. సో ఇది మాత్రం ఖచ్చితంగా ఈ టైం మీరు యూజ్ చేసుకోండి. ఇక ప్రిపరేషన్ ఆఫ్ బుక్స్ సంబంధించి ఆర్థమెటిక్ సంబంధించి మన ఏ ఇన్స్టిట్యూట్ అయితే ఉందో ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళది ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను నేనైతే. లేదు నాకు లేదు ఇన్స్టిట్యూట్ అంటే మన క్లాసెస్ తీసుకోండి, mallam creations అని ఉన్నది, వెయ్యి రూపాయలు పెడితే వస్తుందండి. మీరు వెయ్యి రూపాయలు పెట్టి అన్లిమిటెడ్ క్లాసెస్, మొత్తం క్లాసెస్ అయితే వినొచ్చు, నీట్గా నోట్స్ రాసుకోండి ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి. ఇంకా లేదు అంటే మాత్రం ఆర్ఎస్ అగర్వాల్ బుక్స్ తీసుకోండి, ఒకసారి చూడండి, బాగానే ఉన్నాయి రీజనింగ్ కానీ మ్యాథ్స్ కానీ సంబంధించి. అండ్ జనరల్ అవేర్నెస్ సంబంధించి ఎన్సీఈఆర్టీ బుక్స్ బేస్డ్ తీసుకోండి, సిక్స్త్ టు ట్వెల్త్ క్లాస్ సంబంధించి. అండ్ లూసెంట్ బుక్ ఉంటుంది. ఇంకా ఎవరైనా కొత్తగా railway ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఐటీఐ బుక్ అయితే క్యారీ చేయండి, అది మాత్రం మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది కరెంట్ అఫైర్స్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన టెలిగ్రామ్ ఛానల్ ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి. easytricksbysunil అని ఉంటుంది, mallam creations అని ఈ రెండు ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇది ఓవరాల్గా దీనికి సంబంధించి బుక్స్ కూడా చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ వచ్చేసి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు railway కు ఖచ్చితంగా నేను railway జాబ్ కొట్టాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ప్రిపరేషన్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినా మీరు ఈజీగా గెట్టిన్ అవుతారు. మినిమం వన్ ఇయర్ పడుతుందండి. ఈ రోజు నుంచి చూసినా వన్ ఇయర్ పడుతుంది ఎగ్జామ్ పెట్టడానికి, అంటే ఆల్మోస్ట్ అన్ని క్రైటీరియా తీసుకోవడానికి. ఫైనల్ ఎగ్జామ్ చెప్తే నేను చెప్పేది ప్రిలిమ్స్ కాదు. సో ఫైనల్ ఎగ్జామ్లో కావాలంటే మాత్రం మినిమం వన్ ఇయర్ అయితే పడతా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి, నేను తప్పకుండా చెప్తాను. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మా బ్రదర్ని కూడా కనుక్కొని కూడా మీకైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇంకా కొంతమంది అడుగుతున్నారు ఈ గ్రూప్ డికి సంబంధించి ఎన్టీపీసీ సంబంధించి స్పెషల్గా అంటే ఒకటే కోర్స్ తీసుకుంటే సరిపోతుందా అట్లా అంటున్నారు. మన mallam creationsలో అయితే R R C group D and N T P C ఈ రెండిట్లో ఏది తీసుకున్నా ఏం కాదండి. ప్రతి railway ఉద్యోగి ప్రతి railway ఉద్యోగి ఎట్లా అవుతాడంటే ఒకటే ఎగ్జామ్ చదవడండి. ఆర్ఆర్బీ ఎన్టీపీసీకే చదువుతా, గ్రూప్ డీకే చదువుతా అని ఎవరు అనుకోరు. అన్ని ఎగ్జామ్ సంబంధించి ఏవైతే సిలబస్ క్యారీ ఉంటుందో అదన్నిటి బేస్ చేసుకొని చదువుతూ ఉంటాడు. సో అదేవిధంగా మీరు కూడా చదవండి. ఒక్క ఎన్టీపీసీ చదివితే group d ఈజీగా క్రాక్ చేయొచ్చండి. ఎస్, తప్పకుండా చెప్తున్నాను. సో కాబట్టి ఎన్టీపీసీ చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్క ఎన్టీపీసీకి చదువుతా అనుకోకుండా group d కూడా చదవండి. ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి S I constable already age relaxation కూడా ఇవ్వడం జరిగింది. Three years covid age relaxation కూడా ఇస్తున్నారు. సో కాబట్టి ఎవరైనా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా మీరు ఈసారి railway జాబ్ కొట్టే ఛాన్సెస్ అయితే ఉన్నది. మళ్ళీ ఒకసారి ఉండదండి ఏజ్ అయితే, మళ్ళీ ఒకసారి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వరు. జాబ్ క్యాలెండర్ పెడుతున్నారు కాబట్టి ఈసారి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చిర్రు. మీరు తప్పకుండా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఏమో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరున్నా కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మంది రీచ్ అవుతుంది కదా. మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, అక్కడ దగ్గరికి వెళ్ళి కనుక్కొని ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాను నేను. ఎందుకంటే రోజు ఒక వీడియో చేయొచ్చు, ఇలా ఇది జరుగుతుంది రేపు జరుగుతుంది, కానీ నాకు ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అనిపిస్తే అది తెలుసుకొని మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటా. కాబట్టి ఇంకా కొత్త వాళ్ళు ఎట్లా చదవాలి ఏంటి అని అడుగుతున్నారు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో ఒక వన్ మార్కు హాఫ్ మార్కు ఇట్లా పోయిన వాళ్ళే చాలా మంది ఉన్నారండి. కొత్త వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్స్ ఒక్కటే, కొత్తగా మేము రైల్వే జాబ్ సంబంధించి ప్రిపేర్ కావాలనుకుంటున్నాం, మాకు మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి అంటే నేను చెప్పేది ఒకటే, ప్రాపర్ బుక్స్ తీసుకోండి, నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. ఇది ఒక్కటి మాత్రం మీరు చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు. రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఎప్పుడైనా నోటిఫికేషన్ రావండి. మీరు ఒకసారి ఆలోచించండి, రేపు నోటిఫికేషన్ వచ్చిందనుకో మీరు క్వాలిఫై అవ్వగలుగుతారా? కాలేరు కదా. సో కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది మీకు ఎంత కొంత లేట్ అయినా కూడా కొత్త వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ ఉంటుందండి. మినిమం నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, one year six to six months to one year చదివితే రైల్వే జాబ్ అనేది ఎలాంటి రైల్వే జాబ్ అయినా కొట్టొచ్చు. సో కాబట్టి నేను ఇచ్చే సజెషన్ అయితే ఇది. మీరు ఖచ్చితంగా రేపు నోటిఫికేషన్ వస్తుంది వచ్చినాక చదువుదాంలే ఇట్లా అనుకుంటే మాత్రం మీరు బ్యాక్ పడతారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మీరు చదివే చదువు ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదులో మిమ్మల్ని ఉద్యోగిగా మార్చాలంటే మాత్రం ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. అది ఎస్పెషల్లీ రైల్వేలో రైల్వేలో ఏమంటే నోటిఫికేషన్ ఇవ్వగానే రేపు ఎల్లుండి ఎగ్జామ్ పెట్టేది అట్లా ఏమి ఉండదండి. Minimum two three two to three months అయితే టైం ఉంటుంది. ఆ టైంలో మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు notification group D especially group D ఉన్నదనుకోండి, అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. అక్టోబర్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఏముంది, మార్చ్ ఉంది. మార్చి నుంచి అక్టోబర్ తీసుకుంటే అట్లీస్ట్ ఆరు ఆరు నెలల పైనే ఉంది. ఆరు నెలలు చదివితే మీకు రైల్వే జాబ్ వస్తుంది. సో కాబట్టి ఆ విధంగా ప్రిపరేషన్ మీ ప్లాన్ చేసుకుని షెడ్యూల్ చేసుకోండి. Every day six to ten hours అట్లా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా కోచింగ్లు తీసుకునే వాళ్ళు కోచింగ్లు తీసుకోండి. కోచింగ్ తీసుకుంటే తప్పకుండా యూస్ఫుల్ ఉంటుందండి. ఏదో కొత్తగా చదువుతా కదా నా అంతటి నేను చదువుకుంటే ఇక్కడ కూర్చోనంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఆన్లైన్ అయినా కానీ ఆఫ్లైన్ అయినా కానీ ఎలాంటి కోచింగ్ సంబంధించి కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్గా mallam creations అని ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అందులో మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మెసేజ్ అయితే చేస్తూ ఉంటాను. ఫోన్ కూడా కాల్ యాప్ ద్వారా కాల్ చేయండి, తప్పకుండా మీకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటా. మన యాప్ కూడా ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పిన్ చేయండి, నేను తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తూ ఉంటాను. So thank you thank you very much. ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన easy tricks by Sunil అనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటా.